Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ నగరంలో తగ్గుతున్న పార్కుల సంఖ్య, కబ్జాలు జరుగుతున్నా పట్టించుకొని వైనం, గ్రామ పంచాయతీ భూముల ఎఫ్టీఎల్ లిస్టు జాడలేదు, LRS పై కూడా అక్రమ వసూళ్లు పాల్పడడం సిగ్గుచేటు. నగర కుటుంబ సభ్యులకు అధికారులు, ప్రజాప్రతినిధులు సమాధానం చెప్పాలి. చర్యలు తీసుకునే వరకు ఊరుకునేది లేదు. సర్దార్ రవీందర్ సింగ్ కరీంనగరంలోని ఏర్పాటు చేసిన పార్కులు కబ్జాలు గురవుతున్నాయని ఆరోపించారు. గతంలో నగర వ్యాప్తంగా నలభై రెండు పార్కులు ఉంటే ఇప్పుడు ముప్పై ఐదు పార్కులు మాత్రమే ఉన్నాయని పేర్కొన్నారు.
మిత్రులందరికీ కూడా పేరు పేరున తెలంగాణ అభివందనాలు. ముఖ్యంగా ఈరోజు ప్రధాన కారణం ఏంటంటే కరీంనగర్ నగరంలో ఉన్న పార్కుల పైన గతంలో నలభై రెండు పార్కులు ఉంటే ఇప్పుడు ముప్పై ఐదు పార్కులకు వచ్చింది. పార్కులన్నీ కూడా కబ్జాకు గురి అవుతున్నది. కొత్త కారణం ఒకటి కనుగొన్నారు ప్రజాప్రతినిధులు, ఒక కొత్త కార్యక్రమాన్ని కనుగొన్నారు. ఏంటంటే పార్క్ ల్యాండ్లను క్లబ్ ల్యాండ్లుగా మార్చడం. పార్క్ ల్యాండ్లను క్లబ్ ల్యాండ్గా మార్చి కొన్ని కోట్ల రూపాయలు మున్సిపల్ పరంగా తీసుకొని దాని కమ్యూనిటీ హాల్ అని ఏదో ఒక కారణం చెప్పి మూడు మూడు కోట్ల రూపాయలు ఒక్కొక్క క్లబ్లకు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కొందరైతే ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అనుకోండి, పార్కును తాళమేసి వాళ్ళ అయ్య జాగీర్ లెక్కనే, వాళ్ళ అయ్య ఏదో సంపాదించినట్టే దానికి తాళం వేసి ఇది కార్పొరేటర్ ఆఫీసు. ఏం బల్పా? కోట్ల రూపాయల ఆస్తి మా తాతలు, మా కరీంనగర్ ముత్తాతలు రూపాయి రూపాయి జమ చేసి వాళ్ళు మున్సిపాలిటీకి రిజిస్ట్రేషన్ తెస్తే పార్కులను, ఓపెన్ స్పేస్లను మీరు వాడుకుంటారా? నేను డిమాండ్ చేస్తున్నా ఈరోజు కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, పాకిస్తాన్ తోటి యుద్ధం అయితే ఇద్దరు మహిళా మహులు పోయి మొట్టమొదటిసారిగా పోయి తుక్కు తుజ చేసి ఇచ్చారు. మరి ఇక్కడ కూడా ఇద్దరు తల్లులు ఉన్నారు, ఒకరు కలెక్టరు, ఒకరు మున్సిపల్ కమిషనర్, ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లే. మీరుండంగా మీరుండంగా ఈ రకంగా ఏ రకంగా అన్యాయం జరుగుతుంది? ఇంకా దుర్మార్గమైన పరిస్థితి ఏంటంటే ఎల్ఆర్ఎస్ అమౌంట్ని ఇవ్వడం. ఎల్ఆర్ఎస్ అంటే ఏంది? ఇల్లు కట్టుకునేటోళ్ళు వాళ్ళు కరీంనగర్ నగరానికి ఓ థర్టీ పర్సెంట్ ఆ డివిజన్కు రావాలి, మిగతా సెవెంటీ పర్సెంట్ ప్రజల ఉపయోగాని కోసం వాడుకోవాలి. అది కలిసి ఉన్న వాడలకు కలిపి. కానీ ఈరోజు ఏంది, బిల్డింగ్ల కోసం ఎల్ఆర్ఎస్ అమౌంట్ ఇచ్చిండ్రు. అంటే కమిషనర్లు పోయిన కమిషనర్ తప్పు చేస్తే కేసు ఉంటుందా? కేసు మాఫ్ చేయాలా? ఏం జాగిరా? మా పైసలు కదా అవి, కరీంనగర్ నగర ప్రజల పైసలు, రూపాయి రూపాయి చెమట రక్తంతో కట్టిన పైసలు అవి. మీరు ఎవరికి ఇస్తున్నారు పైసలు? ఎందుకు చర్యలు తీసుకోరు? చెప్పవలసిన బాధ్యత ఈరోజు అధికారులపై ఉంది. ఎందుకంటే పాలకవర్గం లేదు కాబట్టి సమాధానం చెప్పవలసిన బాధ్యత ఈరోజు కమిషనర్ గారి కానీ కలెక్టర్ గారి పైన ఉంది. మాకు నమ్మకం ఉంది ఐఏఎస్ ఆఫీసర్ వస్తే బాగా డెవలప్మెంట్ అవుతుందని, న్యాయంగా ధర్మంగా ఉంటారు. అందులో మా ఆడబిడ్డలు కాబట్టి మాకు ఆ పూర్తి నమ్మకం విశ్వాసం ఉంది మీ పైన. మీరు ఒక మాట చెప్తేనే మొన్న స్పోర్ట్స్ కలెక్టర్ గారు మీరు ఇద్దరు కలిసి పిల్లలకు సమ్మర్ క్యాంప్ పెట్టిండ్రు, ఒక నమ్మకం మాకుంది మీ పైన. దయచేసి ఆలోచించండి. ముఖ్యంగా వాళ్ళపై క్రిమినల్ కేసులు పెట్టాలి. గ్రామ పంచాయతీలు అన్నీ కూడా మెర్జైన గ్రామ పంచాయతీలో ఉన్న కుంటా భూములు ఎఫ్టిఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ ఆ భూముల లిస్ట్ ఎక్కడుంది? ఎవరి కబ్జా చేస్తుండ్రు? వాళ్ళ లిస్టు తయారు చేయాలి. ఎంత కర్మనండి నీ ఇది. వాళ్ళ లిస్టు వాళ్ళ లిస్టు తయారు చేస్తలేరు. కొత్తగా కలిసిన గ్రామాలలో ఇప్పుడు ఏముంటుంది, ఆడ ధనాధన్ గ్రామ పంచాయతీ పాత నంబర్లు వేసుకుంటుండ్రు, వాటన్నిటి కూడా కబ్జా చేస్తుండ్రు. కొన్ని వేల కోట్ల కుంభకోణం ఇది పార్కులలో కానీ ప్రభుత్వ భూములపైన కానీ. మొన్నకు మొన్న సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిన మార్కెట్ను కూడా రోజుకింత కబ్జా గురవుతుంది. ఏం లోపకారి అగ్రిమెంట్ అయింది? గత ప్రజాప్రతినిధులు చెప్పాలి. ఏం లోపకారి అగ్రి అగ్రిమెంట్ అయిందని పదమూడు కోట్లు వాపసు తీసుకున్నారు. ఒక మార్కెట్ ఉండగా ఇంకో మార్కెట్ నిర్మించడం అనేది దాని అర్థమైందో నాకు అర్థమైతలేదు. దోపిడీ వ్యవస్థ కాదా? ఆ మార్కెట్ను ఎవరికైనా ఇచ్చేస్తుండ్రా? అదన్నా చెప్పాలి కదా. సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది మా దగ్గర. వీళ్ళు ఇట్లా చేస్తారనే ఒక ఆర్డర్ను కూడా మేము పెట్టుకున్నాం, సుప్రీంకోర్టు ఆర్డర్ను. ఇది మున్సిపల్ ల్యాండ్. ఈ మున్సిపల్ ల్యాండ్ ఎట్లా వచ్చిందంటే మున్సిపాలిటీ వాళ్ళు న్యాయస్థానం దగ్గర డబ్బులు పెట్టి కొన్నారు, వేల కోట్ల ప్రాపర్టీ.
కరీంనగర్ ప్రజలు ఊకోరు. పార్కులల్లో పార్కులలో కూడా నలభై రెండు పైన పార్కులు ఉంటే ఈరోజు ముప్పై ఐదు లాస్ట్ మిగిలినాయి. Thirty five serial number. ఇంతకుముందు నలభై రెండు, ఇప్పుడు ముప్పై ఐదుకి వచ్చింది. ఏంది ఇది, నాకు అర్థమైతే లేదు. కాబట్టి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం, పార్కులను కాపాడవలసిన బాధ్యత ఉంది. ఎల్ఆర్ఎస్ అమౌంట్ ఏదైతే ఇచ్చిండ్రో ఆ కమిషనర్పై క్రిమినల్ కేసు పెట్టాలి. కలెక్టర్ గారు దయచేసి ఆలోచించండి. మా చీము రక్తంతో కట్టిన వాళ్ళు పాపం ఒక్కొక్క రూపాయి జమ చేసుకుంటారు. ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఎంత కష్టమవుతుంది. రూపాయి రూపాయి జమ చేసుకొని టీచర్లు కానివ్వండి, వేరే వ్యాపార వర్గాలు కానివ్వండి, నివసించేటోళ్ళు కానివ్వండి, జనరల్గా ఉండేటోళ్ళు కానివ్వండి, చాలా ఇబ్బందికర వాతావరణంలో పర్మిషన్ తీసుకొని ఎల్ఆర్ఎస్ అమౌంట్ కడితే వాటికి దేనికోసం వాడుతున్నారు మీరు? ప్రజల కోసం వాడతలేరు. వా మొత్తం క్లబ్లు పార్కుల తాళాలన్నీ కూడా కమిషనర్ వెంటనే స్వాధీనపరచుకోవాలి. కలెక్టర్ గారు మీరు తప్పనిసరిగా ముందుండి ఈ నిర్ణయానికి సపోర్ట్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. మెర్జ్డ్ గ్రామాలు ఏవైతే ఉన్నాయో మెర్జ్డ్ గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన శిఖం భూమి, గుంటలు, ఎఫ్టీఎల్లో ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా బ్రహ్మాండంగా మీరు వెంటనే ఆక్యుపై చేసుకోవాలి. అంతిమయాత్ర ఆగింది, కానీ ఈ రోజుకెళ్ళి ఆగకుండా చూడండి. ఒక్కరోజు నిన్న ఆపడం జరిగింది. తీరా నేను విచారణ చేస్తే మాత్రం ఈ కొత్త విషయాలు తెలిసినాయి కాబట్టి ఈరోజు మీ ద్వారా షేర్ చేసుకునేందుకు ఈరోజు రావడం జరిగింది. ప్రజలకు కూడా తెలవాలి. నా రిక్వెస్ట్ కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి, దయచేసి అంతిమయాత్రను ఈ రోజుకెళ్ళి ప్రారంభించండి. మీరు ఎంక్వైరీ చేసుకుంటూ కావాలంటే మీ దగ్గర జవాన్లు ఉన్నారు, శానిటరీ ఇన్స్పెక్టర్లు ఉన్నారు, శానిటరీ సూపర్వైజర్లు ఉన్నారు, డిప్యూటీ కమిషనర్లు ఉన్నారు, అసిస్టెంట్ కమిషనర్లు ఉన్నారు. వాళ్ళపైన పెట్టి మీరు వెంటనే వాటిని కూడా స్టార్ట్ చేయాలని నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. రెండు చేతులు ఇచ్చి దండం పెడుతున్నా, మీరు తప్పనిసరిగా ఇవి స్టార్ట్ చేయండి. మిగతా ఇష్యూస్ కూడా ప్రతి వారానికి ఒక కుంభకోణాన్ని పత్రికల ద్వారానే మీకు తెలియపరుస్తా, పత్రికల ద్వారానే తెలియపరుస్తా, జనాలకు కూడా తెలవాలి ఏమేమి జరుగుతుందనేది. జై తెలంగాణ.
అన్న, ఇప్పుడు ఈ ఎల్ఆర్ఎస్ అమౌంట్ దేనికి దేనికి కేటాయించాలన్నా?
ఇప్పుడు ఎల్ఆర్ఎస్ అమౌంట్ అనేది అంటే సింపుల్గా ఎల్ఆర్ఎస్ అమౌంట్ అనేది ఆవు
అదే అన్న, మున్సిపల్కి వచ్చింది ఎల్ఆర్ఎస్ అమౌంట్. ఆ అమౌంట్ దేనికి ఖర్చు పెట్టింది, ఎవరికి ఇచ్చిండ్రు?
సంఘాలకు, సంఘాల క్లబ్లకు వాటికి పెట్టరాదు, అసలే పెట్టదు, అది నేరం. అది దేనికి పెట్టాలి? ఇప్పుడు మీరు వంద రూపాయలు కట్టిరనుకోండి ఎల్ఆర్ఎస్, సపోజ్ సంపదన వంద రూపాయలు కట్టిండు, అందులో వంద రూపాయలల్లా ముప్పై రూపాయలు సంపద అన్న ఏ వాడలైతే నివసిస్తుండో అందులో ముప్పై రూపాయలు అక్కడనే ఖర్చు పెట్టాలి. ఆ డివిజన్లోనే లక్ష అత్తే ముప్పై వేలు, పది లక్షలు అత్తే మూడు లక్షలు ఆ డివిజన్లో ఖర్చు పెట్టాలి. అది రూల్. అది అది రూల్. అది దాన్ని ఏం చేసిందంటే సంఘాలకు ఇచ్చుడు. అరే ఏమన్నా ఏ జాగిరానే పాపం వాళ్ళు ఇల్లు కట్టుకునేటోళ్ళు నా ఇంటి ముంగట రోడ్డు కావాలని ఎల్ఆర్ఎస్ కడతారు, మోరి కట్టుకోవాలని ఎల్ఆర్ఎస్ కడతారు. లేని కాడ ఎల్ఆర్ఎస్ ఎందుకోసం చెప్తారు మీరు? కారణమే అది. అదే వాడల థర్టీ పర్సెంట్ డెవలప్మెంట్కి ఇవ్వాలి, మిగతాది జైంట్లో ఉన్న రోడ్లు ఉంటాయి కొన్ని, ఈ వాడ నాది కాదు, ఆ వాడన ఈ గల్లీ నీది నీకు వత్తది, ఆ గల్లీ నాకు వత్తది రా అంటారు కదా. పనిచేయని గల్లీలల్లా రోడ్లు మోర్లు కట్టేందుకు ఇగో దీనికోసం వాడాలి, వాటర్ సప్లైకి వాడాలి. లేదే కన్స్ట్రక్షన్ బంగ్లాలకు ఎంత దుర్మార్గం అండి. దయచేసి విషయాలు తెలియాలి ప్రజలకు. పాపం రోజు కడుతున్నారు కదా ఎల్ఆర్ఎస్, కోట్ల వేల కోట్ల రూపాయలు వసూలు అవుతున్నాయి ఎల్ఆర్ఎస్, కథ అయిపోతుంది ఇవన్నీ. Okay, thank you.